నాలుగు లేబర్ కోడ్ల అమలును వెంటనే నిలిపివేయాలని పలు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన.
పరిస్థితి లేదు. ఇంకోటి ఏంటంటే, ఏ బావిలన్నా ఏ పరిశ్రమలన్నా కార్మికులు కడుపు మండి సమ్మె.
నాలుగు కోట్లను వెంటనే, నాలుగు కోట్లను వెంటనే, నాలుగు కోట్లను వెంటనే, నాలుగు కోట్లను వెంటనే బీజేపీ ప్రభుత్వం.
నిన్న కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్ల మీద నోటిఫికేషన్ ఇచ్చడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో కార్మికులకు నష్టదాయకమైనటువంటి చట్టాలను తీసేసి దాన్ని నాలుగు లేబర్ కోడ్లుగా చేశారు. ఆ నాలుగు లేబర్ కోడ్లలో అనేక రకాలుగా కార్మికులను కట్టు బానిసలు చేసేటువంటి ఈ లేబర్ కోడ్లు ఎక్కడికి వెనకడికి తీసుకుపోతుండ్రు. తాతలు తండ్రులు సంపాదించినటువంటి లేబర్ కోడ్లే చట్టాలు ఏవైతున్నాయో ఆ చట్టాల స్థానంలో కోడ్లు తీసుకొస్తారు. ఆ కోడ్ల వలన కార్మిక వర్గానికి చాలా నష్టం. కాబట్టి ఆ ఈ కోడ్లు ఏదైతున్నాయో రద్దు చేయాలని, ఈ యథావిధిగా ఇప్పుడున్న చట్టాలను ఇంకా మెరుగుపరచాలి. కానీ ఈ ఉన్న చట్టాలను తీసేసి దాని స్థానంలో లేబర్ కోడ్లు తీసుకొస్తారు. ఆ లేబర్ కోడ్లు రద్దు అయ్యేంత వరకు పోరాడ పోరాడాలని కార్మిక వర్గానికి పిలుపునిస్తూ ఇక్కడ ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో ఈరోజు ఎన్టీపీసీ రామగుండం ఏరియా కమిటీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగానే ఈరోజు ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్మిక కార్మిక వర్గం అందరు రోడ్ల మీదకి వచ్చి నిరసన చేయవలసిన అవసరం ఉన్నదని కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
సిఐటియు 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 కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
జిందాబాద్ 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 వర్ధిల్లాలి.
భారత కార్మిక వర్గం పైన కత్తి కత్తి గద వేలాడినట్టుగా ఈ లేబర్ కోడ్లను భారతదేశ కార్మిక వర్గంపై మోపింది. వీటి వ్యతిరేకంగా భారతదేశ కార్మిక వర్గం అంతా కూడా ఈనాడు నిరసన తెలుపుతా ఉన్నది. మోడీ ప్రభుత్వం అత్యంత నిరంకుశంగా ప్రవేశపెట్టినటువంటి ఈ లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారత కార్మిక వర్గం అంతా కూడా ఈ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహించాలని, లేబర్ కోడ్లు రద్దయ్యేంత వరకు తమ పోరాట శక్తిని ప్రదర్శించాలని ఈ సందర్భంగా భారత కార్మిక వర్గానికి టీఈసీఐ విజ్ఞప్తి చేస్తా ఉన్నది.
గత పన్నెండు సంవత్సరాల నుంచి అధికారంలో ఉండి కార్మికులను కట్టుబాటుగా వెట్టి చాకిరి చేపించడానికి పన్నెండు గంటల పని విధానాన్ని తీసుకొచ్చి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి బ- బడా పెట్టుబడిదారులకు, బడా కార్పొరేట్ సంస్థలకు, గుత్తా పెట్టుబడిదారులకు ఊడిగం చేసే విధంగా ఈ యొక్క నరేంద్ర మోడీ ప్రభుత్వం పనిచేస్తుంది. వెంటనే ఈ కార్మిక లోకమంతా ఐక్యంగా ఉద్యమించి ఈ నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పోరాడదామని ఇప్పుడు ఈరోజు నాలుగు లేబర్ కోడ్ల జీవో పత్రాలను ఈ ఎన్టీపీసీలో తలగబెట్టడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్మికులందరూ ఐక్యంగా ఉద్యమించి ఈ నాలుగు లేబర్ కోడ్లను వెనకగొట్టే విధంగా చర్యలు తీసుకోవాలని.